వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, బండి చక్రాలను కలిపే అడ్డుకొయ్య ఇరుసు. ఒకటి అడ్డం, ఒక ఐరోపా దేశం ఇటలీ. రెండు నిలువు, హిరణ్యకశిపుని భార్య లీలావతి. పన్నెండు అడ్డం, నిజాం పాలనలో గోలకొండ పత్రిక నడిపిన ప్రతాపరెడ్డి సురవరం ప్రతాపరెడ్డి సురవరం. తొమ్మిది నిలువు, తపస్సు మెచ్చి దేవుడిచ్చేది వరం. ఎనిమిది అడ్డం, సౌందర్యం ముఖకాంతి లావణ్యం. మూడు నిలువు, దీని కొద్దీ పురుషుడని నానుడి పుణ్యం కొద్దీ పురుషుడు పుణ్యం. మూడు అడ్డం, ఊర్వశి మోహించిన చక్రవర్తి పురూరవ. ఐదు నిలువు, చంటి పిల్లలకు పట్టే ఒక ఔషధం వస. నాలుగు నిలువు, పంపుట వాహనాలు నడిపే సంస్థ రవాణా. పద్నాలుగు అడ్డం, పశువుల ఆహారం దాణా. పద్నాలుగు నిలువు, ఆకస్మిక దండయాత్ర దాడి. పదిహేడు అడ్డం, రెండు సోలల కొలత పడి. పదహారు అడ్డం, భార్య సతీ. పదమూడు నిలువు, నాలుక రసన. ఇరవై అడ్డం, గుడ్డులోని ద్రవం సొన. ఇరవై నిలువు, సౌందర్యం డాష్ చూడతరమా సొగసు చూడతరమా సొగసు. ఇరవై ఎనిమిది అడ్డం, ఇండోనేషియాలోని ఒక ద్వీప సమూహం సుమత్రా. ఇరవై నాలుగు నిలువు, సత్యభామ తండ్రి సత్రాజిత్తు. ముప్పై మూడు అడ్డం, జాంగ్రీని పోలిన తీపి భక్ష్యం జిలేబీ.
ముప్పై నాలుగు నిలువు కూటిపేద బికారి. ముప్పై ఆరు అడ్డం ఆపద విపత్తు. ముప్పై ఆరు నిలువు తలరాత రాసేవాడు విధాత. నలభై ఒకటి అడ్డం పైనుండి దూకే నీటి చాలు ధార. నలభై ఐదు అడ్డం పేచీ తకరారు. నలభై రెండు నిలువు దేవుణ్ణి ఊరేగించే రథం తేరు. నలభై రెండు అడ్డం పరిశీలనగా చూడటం తేరిపార తేరిపార చూడటం. ముప్పై ఎనిమిది అడ్డం ధనం దమ్మిడిలో సగం కాసు. ముప్పై తొమ్మిది నిలువు వక్కపొడి సుపారీ. పదిహేడు నిలువు తెర ఘోషా పద్ధతి పరదా. ఇరవై ఒకటి అడ్డం కోక స్త్రీలు కట్టుకునే వస్త్రం చీర. ఇరవై ఐదు అడ్డం పరిచారిక దాసి. ఇరవై ఆరు నిలువు జుట్టుముడి కొప్పు సిగ. ఇరవై తొమ్మిది అడ్డం వైష్ణవాలయాల్లో కనిపించే నిలువెత్తు స్తంభం గరుడ స్తంభం గరుడ. ముప్పై నిలువు సాహసి రుస్తుం. నలభై అడ్డం ఆర్తనాదం మొర. ముప్పై ఐదు నిలువు నవరత్నాలలో ఒకటి మరకతం. నలభై ఆరు అడ్డం పట్టు అవలంబం ఊతం. నలభై మూడు అడ్డం జగడం కలహం. నలభై నాలుగు నిలువు మరాళం హంస. ముప్పై ఐదు అడ్డం మానసం ఆత్రేయ ఈ కవిగా ప్రసిద్ధి మనసు కవి మనసు. ముప్పై రెండు నిలువు శ్రీకృష్ణునికి జన్మనిచ్చిన దేవుడు వసుదేవుడు. ముప్పై ఒకటి అడ్డం అధికాసక్తి యావ. ఇరవై మూడు నిలువు ఏనుగు నడకగల స్త్రీ గజయాన. ఇరవై మూడు అడ్డం కుత్తుక గొంతు గళం. పంతొమ్మిది నిలువు బీగం పాటకు వేసే దరువు తాళం. ఇరవై ఏడు అడ్డం కమలాను పోలిన పుల్లని పండు నారింజ. పద్దెనిమిది నిలువు ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా కాకినాడ. ఇరవై రెండు అడ్డం జొన్న వెన్ను కండే కంకి. పద్దెనిమిది అడ్డం అడవి కాన.
పది అడ్డం సుబంధు విరచిత ప్రసిద్ధ సంస్కృత కావ్యం వాసవదత్త. పదకొండు నిలువు అన్న భార్య వదిన. పదిహేను అడ్డం రోజు అంత్యకర్మ దినం. ఆరు నిలువు బంగారం కుందనం. ఆరు అడ్డం తూలిక చిత్రలేఖిని కుంచె. అలానే ఏడు నిలువు చెదారం జంట పదమైన తుక్కు పెంట అనగా చెత్త. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.